విశ్వాన్ని రక్షించేవాడు, శాంతిని కాపాడేవాడు తన్నవు శ్రీమహావిష్ణువు.
ఆయన చేతిలో ఉన్న అత్యంత శక్తివంతమైన ఆయుధం వండలావ్ సుదర్శన చక్రం.
సు అంటే శ్రేష్టం, దర్శనం అంటే దివ్య దృష్టి కాదు. సుదర్శన అంటే దివ్య దృష్టి కలిగిన చక్రం.
విష్ణు చక్రం కేవలం ఆయుధం కాదు, ధర్మానికి ప్రతీక.
సుదర్శన చక్రం 108 అంచులు కలిగిన దివ్య చక్రమని పురాణాలు చెబుతాయి.
సుదర్శన చక్రం వేగం సూర్యుడి కంటే వేగంగా తిరుగుతుందని విశ్వసిస్తారు.
ఈ దివ్య చక్రం విశ్వకర్మ చేత నిర్మించబడిందని ఒక కథ ఉంది.
మరొక పురాణం ప్రకారం శివుడు స్వయంగా ఈ చక్రాన్ని విష్ణువుకు ప్రసాదించాడు గది.
సుదర్శన చక్రం సృష్టి, స్థితి, లయను సూచిస్తుంది. విష్ణు చక్రం తిరుగుతూనే ధర్మాన్ని నిలబెడుతుంది, అధర్మాన్ని నశింపజేస్తుంది. ఈ చక్రం ఎప్పుడూ విష్ణు చేతిని వదలదు, కాని ఆయన ఆదేశం లేకుండా పనిచెయ్యదు. విష్ణువు కోపించగా చక్రం క్రోధ రూపంలో ప్రవహిస్తుంది.
మహాభారతంలో శ్రీకృష్ణుడు శిశుపాలుని వధకు ఈ చక్రాన్ని ఉపయోగించాడు.
ఈ చక్రం భౌతికమై కాదు, ఇది మాయం మరియు శక్తి సమన్వయం.
భక్త ప్రహ్లాదుడి రక్షణకు కూడా సుదర్శన చక్రం మానవ రూపంలో ప్రత్యక్షమైందని పురాణాలు చెబుతాయి.
రామాయణంలో కూడా విష్ణువు రామరూపంలో రావడంతో చక్రం ఆయన హృదయంలో నిద్రించిందని చెబుతారు.
ఆ దృశ్యం దేవతలకు కూడా భయంకరంగా ఉంది. ఒక్క క్షణంలో సుదర్శన చక్రం శిశుపాలుని తల నరికింది.
సుదర్శనుడు అని పిలువబడే దివ్య దేవత ఈ చక్రంలో నివసిస్తాడు.
శివుడు మరియు విష్ణువు మధ్య జరిగిన యుద్ధంలో చక్రం శివుడిని కూడా పరీక్షించింది.
అప్పుడు శివుడు నవ్వి, నీ ఆయుధం కూడా నా శక్తిలో భాగమే అన్నాడట. ఆ తరువాత విష్ణువు శివుని మహిమ గ్రహించి చక్రాన్ని శాంతింపజేశాడు.
అందుకే సుదర్శన చక్రం శివవిష్ణు ఏకత్వానికి గుర్తు.
విష్ణువు చక్రం విశ్వంలో ధర్మరక్షణకు, అధర్మ వినాశనానికి నిత్యం తిరుగుతూ ఉంటుంది. సుదర్శన చక్రం యజ్ఞాలలో, హోమాలలో దేవత రూపంలో ఆహ్వానించబడుతుంది. విష్ణువు దేవుని స్తుతిస్తే దుష్టశక్తులు నశిస్తాయని విశ్వాసం.
సుదర్శన యంత్రం కూడా ఈ చక్రానికి ప్రతిరూపం. భక్తులు దీన్ని పూజిస్తారు. ఇది కేవలం రక్షణ చిహ్నం కాదు, ఆత్మజ్ఞానానికి మార్గం.
విష్ణువు చక్రం మనసులో ఉన్న అజ్ఞానాన్ని కోసేస్తుంది.
దీన్ని ధ్యానిస్తే మన చుట్టూ దివ్య కాంతి వ్యాపిస్తుంది.
సుదర్శన చక్రం శక్తి, జ్ఞానం మరియు సత్యం యొక్క సమన్వయం. దీన్ని కేవలం విష్ణువు మాత్రమే పూర్తిగా నియంత్రించగలడు. విష్ణు చక్రం తిరిగే ప్రతి క్షణం ధర్మచక్రం తిరుగుతన్నట్లే. కాలం చక్రంలా తిరుగుతుందని అందుకే అంటారు. చక్రం రూపంలో ఉన్న దివ్యశక్తి క్షణంలో పాపం నశింపజేస్తుంది.
భక్తి, శుద్ధ హృదయం ఉంటే సుదర్శనుని కృప లభిస్తుంది.
విష్ణువు చక్రం దర్శనం కలిగితే పాపాలు నశిస్తాయని శాస్త్రాలు చెబుతాయి. సుదర్శన చక్రం మనలోని చెడు ఆలోచనలను కోసి శుద్ధతను నింపుతుంది. శ్రీమహావిష్ణువు చేతిలో తిరుగుతున్న ఆ చక్రం పనందరుంతి సృష్టి యొక్క నాడి. సుదర్శన చక్రం సత్యం, శక్తి మరియు శాంతికి శాశ్వత చిహ్నం.